హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో కనుక చూసినట్లయితే. మీకు మంచి మంచి కంటెంట్స్ అయితే ఇస్తానని అనుకుంటున్నాను. మేమైతే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వచ్చామండి. మా అమ్మ వాళ్ళ ఊరు విశాఖపట్నం. మా ఇంటి దగ్గర నుంచి simhachalam temple అయితే జస్ట్ 3 km ఉంటుందండి. ఇంకా మేము వైజాగ్ వచ్చామంటే కంపల్సరీగా సింహాచలం టెంపుల్కి అయితే దర్శనానికి వెళ్ళొస్తాం. అలా ఫస్ట్ దర్శనానికి వెళ్ళొచ్చినాకే మాకు ఎన్ని పనులున్నా మేము స్టార్ట్ చేస్తాం. అప్పుడే మా పనులన్నీ సక్సెస్గా అయిపోతాయని చెప్పి మేము చాలా బాగా బిలీవ్ చేస్తామండి. మా విషయంలో మాత్రం మాకు ఇప్పటివరకు మేము అనుకున్నవన్నీ అనుకున్నట్టే జరిగాయి, మేము బిలీవ్ చేసినవన్నీ జరిగాయి. సో అందుకని కంపల్సరీగా మేమైతే రాగానే సింహాచలం టెంపుల్కి అయితే వెళ్ళిపోతాం. ఇంకైతే మేము మా ఇంటి దగ్గర నుంచి సింహాచలం టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఆ ఎదురుగా కొండ కనిపిస్తుంది కదా, అదే సింహాచలం టెంపుల్ అండి. ఇంకా మా అమ్మగారు చిన్నప్పుడు మా అమ్మగారికి పుట్టుతల ఇక్కడే తీపిచ్చారంట. నా చిన్నప్పుడు నాకు కూడా పుట్టుతల ఇక్కడే తీపిచ్చారంట. అప్పట్లో వెహికల్స్ కూడా ఉండేవి కాదు కదండి, నడిచి మరీ తీసుకొచ్చారంట. మా ఊరు నుంచి సింహాచలం టెంపుల్ రావడానికి మా ఓన్ విలేజ్ నుంచి 100 కిలోమీటర్స్ అండి. 100 కిలోమీటర్స్ నడిచి తీసుకొచ్చారంట. నన్ను చిన్నప్పుడు అట్లాగే ఎత్తుకొని భుజాలపైన ఎత్తుకొని తీసుకొచ్చారంట. సో నా మ్యారేజ్ కూడా సింహాచలం టెంపుల్లోనే జరిగిందండి. సో ఇంక అప్పటి నుంచి మా హస్బెండ్ అయితే చాలా బాగా బిలీవ్ చేస్తారు. మా మ్యారేజ్ అయ్యాక మా లైఫ్ అయితే చాలా బాగుందండి. ఇంక అందుకే మా హస్బెండ్కి సింహాచలం టెంపుల్ అంటే చాలా చాలా ఇష్టం. ఇది మా ఇంటి దగ్గరలో అండి. ఇప్పుడు ఒకప్పుడైతే రోడ్లు చాలా చిన్నగా ఉండేవి, ఇప్పుడంతా రోడ్లు చాలా పెద్దగా చేశారండి. చాలా బాగుంది సింహాచలం అయితే ఇప్పుడు చాలా బాగా డెవలప్ అవుతుంది. ఇంకైతే మేము సింహాచలంలోకి ఎంటర్ అయిపోయామండి. అదంతా సింహాచలం అండి. ఇదంతా పైకి వెళ్ళే కొండ పైకి వెళ్ళేది వే. అక్కడ మీకు ఒక ఆర్చ్ కనబడుతుంది కదా, ఆర్చ్ లోపల నుంచి వెళ్ళాలి. అదంతా ఆ రైట్ సైడ్ ఉన్న బస్సు ఆగింది చూసారా, అదంతా బస్ స్టాప్ అండి. దేవస్థానం బస్సులు ఉంటాయి, ఫ్రీ బస్సెస్ ఉంటాయి.
ఇదంతా ఇంకా పైకి అయితే స్టార్ట్ అయ్యామండి మనం. అక్కడైతే ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ పక్కన రైట్ సైడ్ స్టెప్స్ అండి అవి. చాలామంది స్టెప్స్ మీద వెళ్ళేవారు, స్టెప్స్ మీద వెళ్తారు. నేనైతే మ్యారేజ్ అవ్వకముందు కంపల్సరీగా వీక్లీ వన్స్ అయినా స్టెప్స్ మీద నడుచుకుంటూ వెళ్ళేదాన్నండి ఈవినింగ్ టైము. నాకు అంత బాగా ఇష్టం. ఇంకా మేమైతే పైకి స్టార్ట్ అయ్యాం. అక్కడక్కడ మంచి మంచి కొటేషన్స్ రాస్తారండి, చాలా బాగుంటాయి. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే అవి చదువుకుంటూ వెళ్ళండి, ఫస్ట్ టైం వెళ్ళేవాళ్ళు. చాలా బాగుంటుందండి simhachalam temple అయితే. ఇంకెదురుగా బస్సు వస్తుంది చూసారా, అవన్నీ ఫ్రీ బస్సెస్ అండి. కంపల్సరీగా కొండపై నుంచి కిందకి బస్ స్టాప్కి బస్సెస్ ఉంటాయి, ఇబ్బంది అయితే ఏముండదు. అక్కడ టోల్ ఉంటుందండి, 2 వీలర్కి 10 రూపీస్, 4 వీలర్కి 20 రూపీస్ ఇట్లా ఉంటుంది. ఇంకా మీరు ఎక్కడ టికెట్ అయితే తీసుకోవాల్సిన పని లేదు, డైరెక్ట్గా కొండ మీదకి వెళ్ళి మిడిల్లో టికెట్ తీసుకుంటే సరిపోతుంది. ఇంక ఇదంతా మేమైతే వెళ్తున్నాము. అసలు ఒకప్పుడైతే లెఫ్ట్ సైడ్ నుంచి చాలా మంచిగా లొకేషన్ కనబడిద్దండి. ఇప్పుడు చెట్లు బాగా పెరిగిపోవటం వల్ల సైడ్ ఉన్న లొకేషన్స్ అయితే కనిపించట్లేదు, కానీ చాలా చాలా బాగుంటుందండి లొకేషన్ అయితే, సూపర్ ఉంటుంది. మార్నింగ్ టైం అయితే అసలు మంచు అలా కొండ మీద వచ్చి వాలినట్టు అసలు ఎంత బాగుంటుంది మార్నింగ్ టైం చూసే వాళ్ళకైతే. ఈ డిసెంబర్ జనవరి మంత్ సూపర్ ఉంటుందండి. మేమైతే ఇంకా అలా పైకి వెళ్తున్నాము. ఇంకా మిడిల్లో అక్కడ ఇగో చూసారా కొత్తగా కడుతున్నారండి. వచ్చేవాళ్ళు రెస్ట్ తీసుకొని కూర్చొని, మధ్యలో కారు ఆగిపోయింది, ఎవరిదో వదిలి వెళ్ళిపోయారు. అక్కడ చూసారా దేవుడు ఎంత బాగా కనిపిస్తున్నాడో. వచ్చేవాళ్ళు ఫొటోస్ అవి తీసుకుంటూ ఉంటారు ఇక్కడ ఆగి. జస్ట్ ఇప్పుడిప్పుడే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు ఇవన్నీ. చాలా బాగా రీమోడల్ చేస్తున్నారండి టెంపుల్ని. మేమైతే అట్లా చూసి తిరిగి కాసేపు అట్లాగా రిలాక్స్ అయ్యాము బాగా. మనసంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి నాకైతే. ఇంకా మా హస్బెండ్ అయితే అసలు మరి మాటల్లో చెప్పనక్కర్లేదు, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఆమె మా సిస్టర్ అండి, మా ఓన్ సిస్టరు. ఇంకా మా పాప, మా బాబుని రమ్మంటే రాలేదు టెంపుల్కి. ఆ ఫ్రెండ్స్ మిస్ అవుతారు, మనం ఈరోజే కదా వచ్చాం ఊరు నుంచి, నేను ఆడుకుంటానని ఉండిపోయాడు. ఇంకా దేవుడు చూసారా అసలు ఎంత కాంతివంతంగా ఎంత బాగున్నారో, అసలు భలే పెట్టారండి ఇక్కడ ఈ విగ్రహాన్ని. దేవుడి గురించి నేనైనా తప్పుగా చెప్పుకుంటే క్షమించండి, నాకు పెద్దగా తెలియదు అందుకు. నాకైతే అసలు చాలా చాలా మంచిగా అనిపిస్తుందండి.
అసలు ఎంత బాగున్నారో చూసారా దేవుడు. మా చెల్లి కాసేపు అట్లా తిరిగి వీడియో తీవా అని అడిగింది. ఇంకా తన కోసం ఒక వీడియో అయితే తీశాను. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ దర్శనానికి టైం అవుతుందని స్టార్ట్ అయ్యామండి. మళ్ళీ ఆ సైడ్ని చూసారా అసలు ఎంత బాగా పెయింట్ వేశారు కదా దేవుడివి నామాలండి అవి.
అన్నీ తెలిసిన ధర్మమూర్తులైన మీరే మౌనంగా ఉన్నారు. ఇక ఆత్మనైన నన్ను ఇంకేం చేయమంటారు?
ఇది ఒకప్పుడైతే అసలు భలే కనిపించేదండి లొకేషను. అసలు చాలామంది ఆగి వీడియోస్ ఫొటోస్ తీసుకునేవారు. ఇప్పుడైతే ఆ చెట్లన్నీ బాగా పెరగటం వల్ల అవి ఏవి కనిపించకుండా వెళ్ళేటప్పుడు కాసింత టర్నింగ్స్ దగ్గర హారన్ కొట్టుకుంటూ వెళ్ళండి జాగ్రత్తగా, ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక.
నా పిల్లల్ని కాపాడటానికి నా భర్త సిద్ధమవుతారు. వాళ్ళుండగా పిల్లలు కాదు కానివ్వను. ఎందుకు నవ్వుతున్నారు?
చాలామంది మేము వెళ్ళిన రోజు చాలామంది వచ్చారు దర్శనానికైతే. కొంచెం బాగా రష్ ఉంది.
గుప్తా గారు, మీకు తెలిసింది చెప్తే చెప్పండి, లేదంటే లేదు.
ఇంకా మా హస్బెండ్ మా చెల్లి ఇంకా దేవుడి గురించి అట్లా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాము.
ఎందుకు ఊరికే మాట్లాడి పాపం చేస్తారు? వెళ్తానంటే వెళ్ళనివ్వకుండా ఈ గీత గీశారు. దాటుతానంటే ఆంక్ష పెట్టి ఆపేశారు. మీ మాటలకి ఆశపడితే మళ్ళీ తిరిగి అంటున్నారు.
ఆ సైడ్ చూసారా లొకేషన్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. సింహాచలంలో చాలా మ్యారేజెస్ కూడా జరుగుతాయండి. అసలు 2019 మా మ్యారేజ్ జరిగే టైంలో అయితే అసలు ఎన్ని మ్యారేజెస్ జరిగాయో ఆ ఒక్కరోజు. చాలా చాలా మ్యారేజెస్ జరుగుతాయండి ఇక్కడ. చాలామంది టెంపుల్లో మ్యారేజ్ పెట్టుకొని ఇంటి దగ్గర రిసెప్షన్ పెట్టుకుంటారు. మేము కూడా అట్లాగే పెట్టుకున్నాం. మనమైతే టెంపుల్ దగ్గరికి ఎంటర్ అయిపోయామండి. లెఫ్ట్ సైడ్ చూసారా మొత్తం బైక్ పార్కింగ్లు అవన్నీ. ఇంకా మేమైతే కార్ పార్కింగ్స్ పెట్టుకునే దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
న్యాయం గెలిపిస్తాడు గుప్తా గారు. ఆ నమ్మకంతోనే నేను ఇప్పుడు ఈ రేఖని దాటుతున్నాను.
అదంతా ఇది లెఫ్ట్ సైడ్ బస్ స్టాప్ అండి. అదంతా బస్ స్టాప్ అండి. ఇక్కడ ఆ బస్ స్టాప్ నుంచి కూడా పైకి స్టెప్స్ ఉంటాయి.
నేను నమ్మే న్యాయాన్ని నమ్ముకుని దాటుతున్నాను.
ఇక్కడ అవన్నీ చిన్న చిన్న స్టెప్స్. ఈ రైట్ సైడ్ చూసారు అసలు ఎంత బాగుందో,
నా కుటుంబాన్ని కాపాడుకోవడానికి వెళ్తున్నాను.
అసలు ఎంత బాగా కట్టారు కదా. లోపల నుంచి వెళ్తున్నారు ఆర్చ్ లాగా. చెప్పాను కదా బాగా రష్ ఉందని. ఇంకా ఎంత రష్ ఉన్నా కానీ మేమైతే 100 రూపీస్ టికెట్ అయితే తీసుకొని వెళ్ళిపోయాము. ఎందుకంటే మా హస్బెండ్ గారు ఆన్ డ్యూటీలో ఉన్నారండి. ఇంకేమైనా ఫోన్స్ కాల్స్ వస్తాయేమో, ఎక్కువ లేట్ అవుతుందేమో అని చెప్పేసి 100 రూపీ టికెట్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ కార్ పార్కింగ్ పెట్టేశారు. 100 రూపీస్ టికెట్కి వెళ్తే మా దర్శనం 10 మినిట్స్లో అయిపోయిందండి.
ఏమిటి గుప్తా,
అదిగోండి టెంపుల్ చూసారా ఎలా ఉందో. మా పాప అయితే దిగిపోయింది, రండి రండి అంటుంది. మా పాప వాటర్ అడుగుతుందేమో అని చెప్పి ఇంక నేను ఒక వాటర్ బాటిల్ కూడా క్యారీ చేశాను. ఏదో ఒకటి తింటూ ఉంటారు కదా పిల్లలు అని చెప్పి. మా పాప ఏదో అంటుంది. అది చూసారా నామాలు అక్కడ నైట్ టైం లైటింగ్ పెడతారండి, వాటికి ఎంత బాగా కనిపిస్తుందో తెలుసా. ఇది అంతా టెంపుల్ ముందండి. మేమైతే దర్శనానికి వెళ్ళొచ్చాము. మా హస్బెండ్ అయితే ప్రసాదాలు తీసుకోవడానికి వెళ్ళారు. ఎందుకంటే అక్కడ వరకు ఫోన్ ఎలా ఉండదు కదా అని చెప్పి మేము కార్లోనే పెట్టామండి. మా దర్శనం అయిన తర్వాత కొంచెం ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము ఇక్కడ ఎంట్రన్స్లో. ఖాళీ ఉండదండి బాబోయ్ అసలు. మా హస్బెండ్ అయితే ప్రసాదాలు తీసుకొచ్చారు. ఇంకా వెళ్ళి కార్లో కూర్చొని తిందాం పదండి అని చెప్పి మేమైతే మా చెల్లి స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళగానే మా హస్బెండ్ అయితే ప్రసాదం తీసుకొని తిన్నారు. నేనైతే 2 పులిహోర ప్యాకెట్లు వేసేసాను. ఇంటి దగ్గర ప్రసాదం పంచాలి కదా అని కొన్ని ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ ఇంటికి స్టార్ట్ అయిపోయామండి. ఇంకా మేమైతే కిందకు వచ్చేసామండి. ఇదంతా కిందన, ఇదంతా బస్ స్టాపు లెఫ్ట్లో, ఇదంతా ఆటో స్టాండ్ అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాగే నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఇంతటితో నేను ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you అండి, ధన్యవాదాలండి అందరికీ. అందరూ మంచిగా ఉండాలండి.